హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇక్కడ మా అమ్మ అయితే పొద్దు పొద్దున్నే పూజ అయితే చేసుకుంది. మా అమ్మ వాళ్ళు పూజ చేసుకునే ఈ గది చిన్న గది అయినా సరే నాకు చాలా ఇష్టం అండి. సింపుల్గా ఎక్కువ పూలతో నీట్గా పూజ చేసుకుంటుంది మా అమ్మ అయితే. నాకు చూడడానికి కూడా సింపుల్గా ఉన్నా సరే కలగా అనిపిస్తుంది. అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు సింహాద్రప్పన్న, అందుకే పూజ రూమ్లో సింహాద్రప్పన్న ఫోటో అనేది పెద్దగా చేయించి పెట్టారు. ప్రతిరోజు కూడా ఇంట్లో పూజ చేసుకుంటే మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. మా అమ్మ కానీ నేను కానీ ప్రతిరోజు ఇంట్లో పూజ చేసుకుంటామండి. నిత్య దీపారాధన అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉండాలి. ఇంకా అమ్మ పూజ చేసుకున్నాక టీనైతే పెడుతున్నానండి. ఈ టీ ఈ టీ పొడిని మాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళకైతే మేమే తీసుకొని వస్తాము. చాక్లెట్ టీ పౌడర్ అండి, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర అయితే దొరుకుతుంది. చాలా బాగుంటుంది. ఊరు వచ్చినప్పుడల్లా కూడా ఒక మూడు కిలోల వరకు తీసుకుంటాను. అలానే ఈ పాలనైతే మేము ఎప్పుడు కూడా కొనుక్కోమండి. మా మాయ వాళ్ళకి గేదెలు అయితే ఉన్నాయి. మా మాయ వాళ్ళే పొద్దున్నే సాయంత్రం పూట రెండు పూటలు కూడా మా మాయ వాళ్ళే ఇస్తారు. వాటితోనే టీని అలానే పెరుగుని ఇంట్లో తాగుతూ ఉంటాము. తర్వాత ఇక్కడ రాగి జావనైతే చేశాను. మా నాన్నకు కొంచెం ఇస్తే మా నాన్న అయితే తాగేసి ఇంకా పనికైతే వెళ్ళిపోయారు. ఇంకా కొంచెం మిగిలితే ఇంకా మా అమ్మ నేను తాగుదామని పక్కన పెట్టాను. ఇంకా ఇక్కడైతే మా అమ్మకి నాకు చెరో రెండు దోశలు అయితే వేసేసుకున్నామండి. మా ఇంట్లో ఇడ్లీ చేస్తే చల్లదు కానీ దోశలు, చపాతీలు, పూరీలు ఇలా ఇడ్లీ కాకుండా ఉప్మా ఇడ్లీ కాకుండా ఏ టిఫిన్ చేసినా సరే బాగా తింటారండి. దాంతోపాటు మంచిగా చట్నీ చేయాలన్నమాట. ఏమాత్రం చట్నీ బాగాలేకపోయినా ఎవరు కూడా తినరు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే మాత్రం టైం టు టైం తింటాను. అలానే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా సరే టైం టు టైం ఫుడ్ అయితే తినేస్తాను. కానీ హైదరాబాద్లో ఉన్నప్పుడు మాత్రం అసలు టైం టు టైం అంటేనే తినండి. రోజుకు రెండుసార్లు మాత్రమే తింటాను. అది కూడా ఎప్పుడు తింటానో నాకే తెలీదు. మా ఆయన మాత్రం ప్రతిరోజు తిడుతూనే ఉంటారు, ఇలా టైం టు టైం తినకపోతే హెల్త్ పాడైపోతుంది అని. అలా తినకపోవడం వల్ల సగం హెల్త్ కూడా పాడైపోయింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఎక్కువ పనులేమీ ఉండవు కాబట్టి చక్కగా ప్రశాంతంగా రెస్ట్ అయితే తీసుకుంటానండి. ఇంకా నేను మా పాప అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా పాపను చూసుకోవడంలోనే మా అమ్మకి మా నాన్నకి సరిపోతుంది. నేనైతే బాగా రెస్ట్ తీసుకుంటానండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేటప్పుడు. హైదరాబాద్లో ఉండేటప్పుడు మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతే ఇంక పాప నేను ఇంట్లో ఉంటూ పాపను చూసుకుంటూ ఇంట్లో పనులన్నీ చేసుకుని బాగా టైర్డ్ అయిపోతాను అనమాట. ఎందుకంటే మా పాప కూడా ఎక్కువ అల్లరి చేస్తుందండి. దాన్ని బట్టి నాకు అసలు రెస్ట్ ఉండదన్నమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మా అమ్మ వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళే చూసుకుంటారు మా పాప బాధ్యత అంతా కూడా. నేను నేనైతే ఫుల్గా రెస్ట్ అయితే తీసుకుంటాను. ఇంకా ఇక్కడైతే చారు మరిగిపోయిందండి. చారునైతే తాలింపు పెట్టేసుకున్నాను. చారు ఎంత బాగా తాలింపు పెట్టుకుంటే అంత బాగుంటుందండి. మనం తాలింపు పెట్టే బట్టే చారు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే మా అమ్మ వాళ్ళు గుడికి వెళ్ళొచ్చారండి. గుడి నుంచి వస్తూ వస్తూ కొన్ని కాయగూరలు అయితే తీసుకొని వచ్చారు. చిక్కుడుకాయలు అయితే ఇక్కడ చిక్కుతున్నాం అనమాట. చిక్కుడుకాయ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు చిక్కుడుకాయలు హైదరాబాద్లో అయితే ఈ చిక్కుడుకాయలు అనేవి దొరకవు. మేము హైదరాబాద్ వెళ్ళిన ప్రతిసారి కూడా ఈ చిక్కుడుకాయల్ని తీసుకుని వెళ్తాము. మేము ఉంటున్న దగ్గర ఈ చిక్కుడుకాయలు దొరకవండి. అందుకే అక్కడికి వెళ్ళిన ప్రతిసారి కూడా ఇక్కడ నుంచి తీసుకుని వెళ్తాము. చిక్కుడుకాయలు కూడా చాలా పొడవుగా ఉంటాయండి. కూర కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. సార్ మా పక్కింటి ఆవిడకి ఇస్తే ఏంటి ఇవి ఇలా ఉన్నాయి, ఎలా వండుతారు అని అడిగారు. నేను ఇలా ఇలా వండుతారండి, అన్ని కాయగూరల్ని ఎలా తాలింపేసి వండుతామో ఈ కూరను కూడా అలానే వండుతారండి అని చెప్తే ఆవిడ అలానే వండిందంట. కూర అయితే చాలా బాగుందంట, మళ్ళీ మీ ఊరు వెళ్తే తీసుకుని రండి అన్నారు ఆవిడ. ఇంకా అప్పటి నుంచి ఊరు వచ్చిన ప్రతిసారి కూడా ఈ చిక్కుడుకాయల్ని వాళ్ళకి మాకు తీసుకొని వెళ్తాను.
ఇక మీలో ఎంతమందికి ఈ చిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టమో, అలానే మీ సైడ్ ఈ చిక్కుడుకాయలు ఏమంటారో కూడా కామెంట్ చేయండి. ఫైనల్గా ఇక్కడ చిక్కుడుకాయ కర్రీని కూడా వండేసాను.
ఇంకా ఇక్కడైతే మా ఇంట్లో రెంట్కుంటున్న ఆవిడ బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ చాలా బాగా కుడుతుందండి. మేము ఎలా కుట్టమంటే అలానే పర్ఫెక్ట్గా కుడుతుందండి. బ్లౌజులు కుట్టడానికైతే నూట ఎనభై తీసుకుంటుంది. చాలా తక్కువ కదండి. మా దగ్గరే కాదండి, ప్రతి ఒక్కరి దగ్గర కూడా నూట ఎనభై రూపాయలు తీసుకుంటుంది. నేను కూడా బ్లౌజులు అయితే కుడతానండి, మరీ పర్ఫెక్ట్గా అయితే కుట్టలేను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నన్ని రోజులు కూడా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకుందామని రోజుకు ఒక గంట పాటు ఆవిడ దగ్గరికి వెళ్ళి నేర్చుకుంటున్నాను. నేర్చుకోవడం అంటే ఆవిడ కుడుతూ ఉంటే నేను చూస్తూ ఉంటాను. ఈరోజు అయితే చిన్నగా ఒక వీడియో తీసి మీతో షేర్ చేసుకుందామని అయితే చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. ఇక్కడైతే ఈవిడ హ్యాండ్స్ అయితే కట్ చేస్తూ ఉన్నారు. బ్లౌజులు అయితే మనం ఎలా కుట్టమంటే అలానే యాజ్ it is పర్ఫెక్ట్గా కుడతారనమాట. కాస్ట్ కూడా చాలా తక్కువ. హైదరాబాద్లో అయితే బ్లౌజ్ కుట్టడానికి చాలా ఎక్కువ అండి. అక్కడితో పోల్చుకుంటే అసలు చాలా అంటే చాలా తక్కువగా తీసుకుంటారు ఈవిడ.
ఇంకా
ఇంటికైతే వచ్చేసానండి. మా మాయ వాళ్ళైతే జున్ను పాలు ఇచ్చారు. మా మాయ వాళ్ళకి గేదెలు అయితే ఉన్నాయండి. మేము ఊరు నుండి వచ్చినప్పుడల్లా కూడా మా వీధిలో ఎవరో ఒకరు మాకు జున్ను పాలు అయితే ఇస్తూ ఉంటారు. మా వీధిలో అయితే చాలా మంది దగ్గర గేదెలు అయితే ఉన్నాయి.
ఎవరిది ఏది అయినా సరే మా అమ్మ వాళ్ళకి జున్ను పాలు అయితే ఇస్తూ ఉంటారు. మేము ఇక్కడ లేనప్పుడు మా అమ్మ వాళ్ళకి ఎవరైనా జున్ను పాలు ఇచ్చినా సరే, అలానే మా మాయ వాళ్ళు ఇచ్చినా సరే, మా అమ్మ కానీ మా అమ్మమ్మ కానీ ఏం చేస్తారంటే ఒక తెల్లని గుడ్డను తీసుకుని జున్ను పాలలో ఆ తెల్లని గుడ్డను ముంచి కొంచెం పిండి ఎండలో ఒక తాడు మీద ఎండేసి ఆ గుడ్డను ఎండిన తర్వాత మళ్ళీ అదే మాదిరిగా జున్ను పాలు అయినంత వరకు కూడా ఎండలో వేస్తూనే ఉంటారు. చివరగా జున్ను పాలలో ముంచిన గుడ్డని ఎండలో వేసినాక పూర్తిగా గుడ్డ అనేది ఆరిపోయిన తర్వాత చక్కగా ఆ గుడ్డని మడత పెట్టి ఒక దగ్గర నీట్గా పెట్టి ఉంచుతారండి. మళ్ళీ మేము ఎప్పుడైతే వస్తామో అప్పుడు నార్మల్ గేదె పాలలో ఈ తెల్లని గుడ్డను ముంచి ఆ తెల్లని గుడ్డలోని జున్ను పాలనన్నిటినీ కూడా ఆ పాలనన్నిటినీ కూడా తీసేసి తరువాత మిరియాలు అలానే బెల్లం వేసి జున్నుననేది ఇదే మాదిరిగా చేస్తారండి. ఫ్రెష్గా ఉంటుందండి. ఈ వీడియోలో చూపిస్తున్న జున్ను అయితే ఎలా ఉందో అలానే చక్కగా వస్తుందన్నమాట. అలానే చాలామంది జున్ను పాలల్లో జిల్లేడు పాలను కూడా ఒక చుక్క వరకు వేస్తారు. మరీ ఎక్కువ కాదండి, ఒక్క డ్రాప్ అంటే డ్రాపే వేయాలి. అలా వేస్తే జున్ను అనేది గట్టిగా అవుతుంది. మొదటి రెండు రోజులు జున్ను పాలు మాత్రమే జున్ను అనేది గట్టిగా వస్తుందండి. ఇంకా మూడవ రోజు నుండి మాత్రం జున్ను సరిగా అవ్వదు. అందుకే జున్ను గట్టి పడడం కోసం జిల్లేడు పాలు అనేవి ఒక్క చుక్క వేస్తారు. ఒకటే ఒక్క చుక్క అండి, చిన్న డ్రాప్ అనేది వేస్తారు. మేము కూడా వేస్తామండి. ఇంకా మీలో జున్ను అంటే ఎంతమందికి ఇష్టమో ఒక కామెంట్ చేయండి. ఇంకా జున్ను అయితే ఇక్కడ ఉడికిపోయిన తర్వాత ఒక రెండు గంటల పాటు అలానే తినకుండా పక్కన ఉంచేసాము. మధ్యాహ్నం అన్నం తినేసి కాసేపు పడుకొని లేచాక ఈ జున్నునైతే తిన్నామండి. భలే ఉందండి. మళ్ళీ నాలుగు నెలల తర్వాత అయితే తిన్నాను. కొంచెం మేము తినేసి మిగతాదంతా కూడా మా అమ్మమ్మ వాళ్ళకైతే పంపించేసాము. ఇంకా ఎక్కడైతే సాయంత్రం నుండి చిన్నగా వర్షం అయితే పడిందండి. మా నాన్న అయితే బయట నుండి సమోసాలు అయితే తీసుకొని వచ్చారు. బయట వర్షం పడుతుంటే ఇంట్లో ఫ్యామిలీతో మాట్లాడుకుంటూ వేడివేడిగా ఏదైనా తింటూ ఉంటే భలే ఉంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా వర్షం పడేటప్పుడు ఏదో స్పెండ్ చేయాలంటే చాలా ఇష్టం. ఇక్కడైతే సాయంత్రం పూట మా పక్కింటి ఆవిడ వాళ్ళ ఇంట్లో అయితే జామ చెట్టు అయితే ఉందండి. చిన్న చెట్టు కానీ చెట్టు మొత్తం కాయలేని కాయలు అయితే ఉడతలు అలానే పిచ్చుకలు పక్షులన్నీ కూడా వచ్చి ఇలా కొరికేస్తున్నాయి, సగం సగం తినేసి పడేస్తున్నాయండి. ఇంకా నేనైతే ఒక రెండు కాయలను అయితే కోసుకున్నాను, చాలా తీయగా ఉన్నాయండి. ఇంకా ఇక్కడైతే నైట్ మా నాన్న అయితే బిర్యానీ తీసుకొని వచ్చారు. చాలా రోజులైందండి బయట నుంచి బిర్యానీ తెచ్చుకుని తిని. ఈరోజైతే ఇంకా మా నాన్న అయితే ఒక రెండు ప్యాకెట్లు తీసుకొని వచ్చారు. మా ఊళ్ళో ఫుడ్ అయితే చాలా బాగుంటుందండి. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుంది, ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా నైట్ డిన్నర్లోకి బిర్యానీ అయితే మా నాన్న తీసుకొని వస్తే తినేసాము. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో ఒక కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.